హాయ్ వియర్స్, నేను మీ Bharat Kumar and welcome to the Yoga with Supraja channel. నేను Yoga సాధనలో గత పన్నెండు సంవత్సరాలుగా ఉన్నాను. అండ్ నేను నా నైన్త్ క్లాస్ నుంచి కూడా నేను Yoga సాధన చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఎంటెక్ చేశాను, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాను. ఇప్పుడు మీ అందరికీ నేను Nauli Kriya నేను చూపించబోతున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి అందులో మూడు వేరియేషన్స్ ఉంటాయి. అది మధ్యమ Nauli, వామన Nauli, దక్షిణ Nauli. ఈ మూడు ఎలా చేయాలి, దాని యొక్క అడ్వాంటేజెస్ ఏంటి తెలియజేస్తాను. అండ్ మీకు ఎలా చేయాలి అని ప్రతి స్టెప్ కూడా స్టెప్ టు స్టెప్ మీకు తెలియజేయడం జరుగుతుంది. Nauli Kriya చేయడం వల్ల ఈ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఏవైతే మనకు క్రియేట్ అవుతాయో అవన్నీ చాలా బాగా క్రియేట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు దానివల్ల ఏం ఏం జరుగుతుందంటే మన డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం ఎన్హాన్స్ అవుతుందన్నమాట. మన డైజెస్టివ్ సిస్టము చాలా బాగా పనితీరు చాలా మెరుగుపడుతుందన్నమాట. ఇప్పుడు మన ఒం మన శరీరం మొత్తం దేని మీద ఆధారపడి ఉందంటే మనం తినే తిండి మీద, అది డైజెషన్ అయ్యే దాని మీద ఆధారపడి ఉంటుంది. మొత్తం దాన్నే మనం ఎన్హాన్స్ చేసామంటే టోటల్ బాడీ మొత్తం కూడా చేంజ్ అవుతుందన్నమాట. ఇది దీన్ని దీని తాలూకు అడ్వాంటేజెస్. వన్ మిగ ఒక్క డైజెస్టివ్ సిస్టమ్ అనే కాదు, మిగతా సిస్టమ్స్ మీద కూడాను, మిగతా అన్ని సిస్టమ్స్ మీద కూడాను ఇది ప్రభావితం చూపిస్తుంది. ఓవరాల్ బాడీ ఎన్హాన్స్ అవుతుంది. అండ్ అండ్ బ్యూటీగా చెప్పాలంటే మీ ఫేస్ కూడా గ్లో అవుతుంది. అండ్ ఇంకా ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పాలి, ఇది ఎవరు చేయకూడదు. ఇది ఎవరు చేయకూడదు అంటే కొంతమందికి స్టమక్లో అల్సర్స్ ఉంటాయి అండ్ కొంతమందికి హెర్నియా ఉంటుంది. అలాంటి వారు దీన్ని అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే మనం ఏదైనా Kriya చేసాము, ఏదైనా Yoga చేసామంటే దాన్ని మనం అడ్వాంటేజే ఉండాలి మనకి. మనం ఎప్పుడు దానివల్ల మన ఉపయోగమే పొందాలి కానీ దాన్ని అది చేసి మళ్ళీ డిసడ్వాంటేజ్లోకి వెళ్ళకూడదు. అందుకనే మీకు ప్రికాషన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. దీ ఇది ఏంటంటే మీకు చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఇంకోసారి రిమైండ్ చేస్తున్నాను. కడుపులో ఎటువంటి అల్సర్స్ ఏవైనా ఉన్నా సరే, కడుపులోని హెర్నియా హెర్నియా సమస్యలు ఎవరికైనా ఉన్నా సరే వాళ్ళు మాత్రం దయచేసి ఈ Nauli క్రియని అవాయిడ్ చేయండి. ఇప్పుడు ఈ Nauli క్రియలో మన మెయిన్ పార్ట్ ఏమిటంటే బ్రీత్ హోల్డింగ్. బ్రీత్ని మీరు హోల్డ్ చేశారా మీకు Nauli Kriya వచ్చేసినట్టే. అయితే ఇప్పుడు చూడండి, మీరు కొంచెం లీన్ అవుతారు, బెండ్ అవుతారు. బెండ్ అయ్యాక ఈ మీ రెండు చేతుల్ని మీ రెండు మోకాళ్ళ మీద పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత బ్రీత్ని లోపలికి తీస్తారు.
అలా హోల్డ్ చేయడం నేర్చుకుంటే ఫస్ట్ మీరు అలా హోల్డ్ చేయడం నేర్చుకుంటే మిగతా స్టెప్స్ ఆటోమేటిక్గా మీకు వస్తుంది. అయితే ఈ స్టెప్ అయిపోయాక ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ మీకు వామన Nauli, దక్షిణ Nauli. అంతకన్నా ముందు మధ్యమ Nauli మీకు ఎలాగో నేర్పిస్తాను చూడండి. ఈ రెండు రెండు చేతుల మీద రెండు ముడుకుల మీద పెట్టారు కదా, దీన్ని ఒకసారి ఊపిరి లోపలికి పీల్చి హోల్డ్ చేసి దీన్ని మీరు ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేసి దీన్ని ముందుకు లాగారు అంటే అది మధ్యమ Nauli అవుతుంది. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. మీ రెండు చేతుల్ని ఇక్కడ గట్టిగా ప్రెస్ చేసి దీన్ని ముందుకు లాగా లాగడానికి ట్రై చేస్తే అది మధ్యమ Nauli అవుతుంది. ఇంకొకసారి చూడండి, మీ మీరు నా హ్యాండ్స్ని కూడా అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు దక్షిణ Nauli, మధ్యమ Nauli, వామన Nauli ఎలా చేయాలో చూద్దాం. అటు ఇటు తిరుగుతుంది అనమాట ఇది. దాన్ని కూడాను ఈ హ్యాండ్స్తోనే మనం ఇప్పుడు కారు వెళ్ళాలంటే స్టీరింగ్ ఎలాగో ఇప్పుడు మన Nauli చేయాలంటే రెండు హ్యాండ్స్ అలాంటివి అలాగే అనమాట. చూద్దాం. మీరు ఎటు సైడ్ మీరు ప్రెస్ చేస్తే అటు సైడ్ ఇది తిరగడం జరుగుతుంది. ఇంకొకసారి చూడండి, నా హ్యాండ్స్ని అబ్జర్వ్ చేయండి అండ్ అట్ ఏ టైం నా స్టమక్ను కూడా అబ్జర్వ్ చేయాలి. రెండు మీరు ఒకేసారి అబ్జర్వ్ చేయాలి. ఓకే, ఇప్పుడు నా హ్యాండ్స్ హ్యాండ్ ఎక్కడ నేను ప్రెజర్ ఇస్తున్నాను, ఎటువైపు ప్రెజర్ ఇస్తే అటు సైడ్ వెళ్తుంది అనమాట. చూడండి, అది ఇప్పుడు దక్షిణ వైపు వెళ్తే దక్షిణ Nauli, ఇంకోటి వామన Nauli అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఇది అంతా ఎలాగా ఎలా జరుగుతుంది, ఈ లోపల ఏముంది అసలు మీకు మీకు డౌట్ రావచ్చు, లోపల ఏమి లేవా, ఎందుకు అలా తిరుగుతుంది, అసలు లోపల ఇలా ట్విస్ట్ అయిపోతే ఏమవుతుందా అని మీకు అందరికీ డౌట్ రా డౌట్ వస్తుంది. ఇక్కడ ఉన్నదంతను జస్ట్ ఒక మాంసం ముద్ద లాంటిది అనమాట. ఇక్కడ ప్యాంక్రియాస్ మీదకి ఇక్కడ ఉన్న లివరు ఇవన్నీ కూడా మనం బ్రీత్ని బ్రెత్ని హోల్డ్ చేసినప్పుడు అవన్నీ ఇక్కడ ఉంటుంది కదా ప్యాంక్ ప్యాంక్రియాస్, ప్యాంక్రియాస్కి టచ్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఏం లేనట్టే, ఇప్పుడు ఇక్కడ ఏమీ లేనట్టే. ఇది ఓన్లీ ఒక జస్ట్ ఒక మాంసం ముద్ద అనమాట. అందుకే అది ఎలా కావాలంటే అలా తిరుగుతుంది అనమాట. అందులోని ఇంకే ఇంకే ఆర్గన్స్ లేనట్టే. అప్పుడు మనం కిందన మనం ఆర్గన్స్ అన్నీ పైకి షిఫ్ట్ చేసినట్టు. ఇక్కడ ఉన్న ఆర్గన్స్ అన్నింటినీ మనం కొంతసేపు ఈ ప్యాంక్రియాస్కి టచ్ చేసి మీదకి షిఫ్ట్ చేస్తాం అనమాట. షిఫ్ట్ చేసేయడం వల్ల కిందనంతా ఒక ఎంటీ స్పేస్ అనమాట. అది ఆ ఎంటీ స్పేస్నే మనం యథ మనకి ఇష్టం వచ్చినలాగా, మనకి నచ్చినలాగా, మనకు అనుకూలంగా తిప్పుతున్నాం అనమాట. అందులో ఓన్లీ ఉన్నది ఒక చిన్న ప్రేగుల ముద్ద అంతే. అయితే మీకు ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఒకటి చెప్పడం చెప్పాలి. ఈ Nauli Kriya చేసే ముందు ఉద్యాన బంధం ఉద్యాన బంధం తప్పకుండా చేయాలి. అది ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి Nauli Kriya ఈజీగా వస్తుందన్నమాట. అండ్ అది ముందు ట్రై చేయండి, దాని తర్వాత ఇది సెకండ్ స్టెప్లోకి రండి. డైరెక్ట్గా మీరు Nauli Kriya చేయాలని అనుకోవద్దు. కొత్తగా చేసిన వాళ్ళు ముందు ఉద్యాన బంధం దాన్ని మీరు కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయండి. అండ్ తర్వాత మీకు ఇది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. ఉద్యాన బంధం ఇంకొకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు బ్రెత్ని హోల్డ్ చేయడాన్ని, మొత్తం బ్రెత్ని అంతా తీసి అక్కడ ఎంటీ స్పేస్ని హోల్డ్ చేయడాన్ని ఉద్యాన బంధం అంటారు. ఓకేనా వ్యూయర్స్, దాన్ని ఉద్యాన బంధం అంటారు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు Nauli Kriya మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు త్రీ వేరియేషన్స్ ఒకేసారి మీకు చూపిస్తాను చూడండి. వరకు నేను చెప్పింది మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పిన అడ్వాంటేజెస్ అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పాను. అండ్ ప్రికాషన్స్ కూడాను మన వ్యూయర్స్ అందరినీ అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్ చెప్పడం జరిగింది. మీరు రెండు ఆలోచించి ఎవరు చేయాలి అది కూడా తెలుసుకోండి. మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది.
సో రెగ్యులర్గా Yoga సాధన చేయండి. Yoga సాధన వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. నేను గత పన్నెండు సంవత్సరాలుగా చేస్తున్నాను అండ్ దాని రిజల్ట్ నాకు ప్రతిరోజు కనబడుతూనే ఉంది అండ్ మీకు కూడా కనబడుతుంది. Yoga అనేది ఒక ఎక్సర్సైజ్ మాత్రమే కాదు, it is a part of life. Thank you.